పాకెట్ ఏంద్రా?
Please sir.
చెప్పు.
పుక్కానికి వచ్చినాయి అనుకున్నావరా? పైసలు ఎక్కడికి వచ్చినాయిరా? గాడిద లెక్కున్నావు.
ప్లీజ్ అమ్మా, అమ్మా అమ్మా వదిలేమ్మా, అమ్మా నొప్పి లేస్తుందమ్మా.
స్కూల్ పోనంటావు, సిగ్గు లేదురా నీకు? దొంగ నా కొడుకు, దొంగ నా కొడుకు, గాడిద లెక్క 10th క్లాస్కి వచ్చినావు. స్కూల్ పోమంటే అమ్మాయి లెక్క ఏడుస్తావేంద్రా, ఏడుస్తావేంద్రా?
ఆగండి మేడం, మేడం కొట్టకండి మేడం.
నిన్ను నకరాలు చేసుకుంటా ఇంటికాడ వంటవా? నీ ఈపు విమానం మొత్తం మోగుద్ది.
అమ్మా జర ఆగు, పీటీ సార్ చూస్తుండే.
ఇప్పుడేమైందిరా?
మేడం మేడం ఆగండి మేడం, ఎందుకు కొడుతున్నా చెప్పండి మేడం.
3 రోజులు సంది స్కూల్కి వస్తలేడు.
అరే మేడం, మొన్ననే 9వ క్లాస్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఇప్పుడే 10వ తరగతి రావాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మేడం.
స్కూల్ కోమంటే అడ్డమైన తిరుగులు తిరుగుతున్నాడు. ఈ లంగ బాడకావు ఇంటికాడ ఏం చేస్తున్నాడు మీకేం తెలుసు సార్?
ఏం చేస్తుంది మేడం?
అది
అమ్మా జర చెప్పకమ్మా ప్లీజ్ అమ్మా, నా ఇజ్జత్ వద్దమ్మా.
నువ్వు
మేడం రైట్, నువ్వు ఆగు. చెప్పండి మేడం, చెప్పండి.
ఏం చేసిండంటే జ్వరం రావాలని ఉల్లిగడ్డ కోసుకొని సంకల పెట్టుకుంటూ
చల్లబడ్డావా?
ఎందుకురా జ్వరం, ఎందుకురా నీకు?
జ్వరం అని చెప్పి స్కూల్ కోకుండా ఉండడానికి. బట్టె వాసుగాడు, బట్టె వాసుగాడు. నీ యవ్వ
అమ్మా
అమ్మమ్మ కొట్టదమ్మా, ఆగమ్మా ఒక్క నిమిషం. అరే ఈ తెలివి దగ్గర చదువులో పెట్టచ్చు కదరా.
సార్ అది
పెట్టాడు. ఎందుకు ఎడతాడు? మీకేం తెలుసు సార్, ఈడెంత నాటకాలు ఆడుతున్నాడు.
అమ్మ మెల్లే మాట్లాడమ్మా, సారు ఉన్నాడమ్మా లోపల. ప్లీజ్ అమ్మా, నీకు దండం పెడతామ్మా, అరవాకమ్మా అట్లా.
నేను కూలి చేసే పైసలు గాని ఏది గాని ఆగమాగం చేస్తున్నాడు.
అరే చెప్తే ఇనమ్మా జర, నువ్వు జర మాట్లాడకమ్మా, లొల్లి చేయకమ్మా తల్లి.
మీకేం తెలుసు సార్?
అరే నీకు దండం పెడతా తల్లి, జర ఆపు నీ లొల్లి. మా సార్ చూస్తున్నామ్మా. అరే అరవకు అంటున్నా కదా. అరే వాడిని ఏమని ఉంటే నువ్వు ఇంటికా చెప్పుకోవాలమ్మా, ఇక్కడ అరవద్దమ్మా స్కూల్లో వచ్చి. అరే అరవకమ్మా, మా సార్ ఉద్యోగం పోతుంది, స్కూల్లో వచ్చి ఇట్లా అరుస్తుంటే.
నీ అయ్యా ఇటు చెప్తుంటాడు చూస్తావేంద్రా? ఇటు చెప్తుంటాడు చూస్తావు, నేను ఈడ మాట్లాడుతుంటే గడ్డ చూస్తావు.
అమ్మా నువ్వు ఇక్కడ పంచాయతీ పెట్టకు, నడు.
పోతరా, నువ్వు ఇంటికి రా, నీ సంగతి చెప్తా.
సాయంత్రం గుడ్డు ఫ్రై చేయి.
నువ్వు రారా ఇంటికి, నిన్ను ఫ్రై చేసి పడతా కొడక. ఎక్కడి నుంచో ఫ్రై కావాలంటే ఫ్రై ఈడికి.
అరే నువ్వు క్లాస్ కోరా. అమ్మా నేను చూస్తానమ్మా, మీరు వెళ్ళండమ్మా, వెళ్ళండమ్మా. అరే నువ్వు నడరా, నాడు క్లాస్కి నాడు.
Sir, sir, my name is Chitra. Chitra.
Oh sir చెప్పారు నీకోసమేనమ్మా. రేయ్ ఇట్రా రారా. అరే ప్రణయ్ నిన్నే ఇట్రా.
సార్
ఈ అమ్మాయిని క్లాస్ తీసుకెళ్ళు.
అంటే నేను ఇప్పటికిప్పుడు అయ్యో అది అంటే సార్.
ఆపు, ఎక్స్ట్రా వద్దు, క్లాస్కి తీసుకెళ్ళు. పో వెళ్ళమ్మా,
ఓకే సార్ రండి.
ఓకే.
తీసుకెళ్ళరా.
Straight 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 straight. Hi, myself Pranay, year student, our school.
పర్లేదు, తెలుగులోనే చెప్పు.
నీకు ఇంగ్లీష్ రాదా? నువ్వేం పర్షాన్ కాకు, నాకు ఇంగ్లీష్ మస్తు వస్తుంది. I'm English perfectionist, you know. You don't be hurry, okay?
అయ్యా, అది హరి కాదు, వరి. కింద మీ మమ్మీయా?
అవును.
టామ్ అండ్ జెర్రీ ఆడారుగా.
Hello, don't make me angry, okay?
అది హంగ్రీ కాదు, యాంగ్రీ. యాంగ్రీ అంటే కోపం, హంగ్రీ అంటే ఆకలి.
సరే సరే, అది నీ క్లాస్ రూమ్. పెద్ద ఇంగ్లీష్ నాకే నేర్పిస్తుంది పిలక మొక్కంది. యా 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 అంట. చెయ్యి పోయి పోయి ఇజ్జత్ తీసుకున్నావు కదరా పోరి ముందు అవల మొక్క పోడా. చెయ్యి.
Thanks అన్నయ్య.
అన్ననా? అట్లన్నా.
బా.